ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
విజయసాయి రెడ్డి మొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి విజయసాయి రెడ్డిని టార్గెట్ చేస్తూ చంద్రబాబుకు లొంగిపోయాడు, చంద్రబాబు డబ్బు ఆశకు ప్రలోభపడి విజయసాయి రెడ్డి లొంగిపోయాడంటూ ఏదైతే కామెంట్ చేశారో దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు విజయసాయి రెడ్డి. మొన్నటి వరకు జగన్ను వ్యక్తిగతంగా విమర్శించలేదు, కానీ ఈరోజు అది కూడా జరిగింది విజయసాయి రెడ్డి నుంచి. ఎవరైతే నాకు జగన్ అంటే ఇప్పటికీ అభిమానం ఉందని చెప్పారో అదే విజయసాయి రెడ్డి నువ్వు మారిపోయావు, ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత నువ్వు మారిపోయావు, నేను నా రాజకీయ భవిష్యత్తు ప్రస్థానం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే రీతిలో ఉన్నానని చెప్పేసి విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి హయాంలో నీ హయాంలో నేను ఒకే తీరుగా ఉన్నానని చెప్పడం జరిగింది. దానికి సాక్ష్యమే ఏటుగా కొనసాగటం, ప్రభుత్వాన్ని రెండో ముఖ్యమంత్రిగా ఆయన నడపటం. ఈరోజు విజయసాయి రెడ్డి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి మీ మాటల్లో?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో విజయసాయి రెడ్డి గురించి చెప్పవలసి వస్తే అంటే అలియాస్ ఏటు, మీరు అన్నట్టు జగన్ రెడ్డి కుటుంబం అంటే రాజశేఖర్ రెడ్డే కాదు, రాజారెడ్డి గారి దగ్గర నుంచి అంటే 3 తరాలుగా ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. అంటే ఫైనాన్షియల్ లావాదేవీలు, ఈ కబ్జా లావాదేవీలు, అక్రమ సంపాదన, పెట్టుబడులు, ఎక్కడ ఎలా ఎవరికి ఏంటి, ఇటువంటి రహస్యాలు తెలిసిన ఒకే ఒక వ్యక్తి విజయసాయి రెడ్డి. ఇది ఫ్యాక్ట్. సరే, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలోకి రావటానికి బాగా కృషి చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల ఈక్వేషన్స్ మారిపోయినాయి. ఆయన భాషలో చెప్పాలంటే జగన్ రెడ్డి గారు ఒక కోటలో ఉన్నాడు, కోట చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ వల్ల నేను బయటికి రావాల్సి వచ్చింది అన్నాడు. ఆయన ఎవరిని కలవాలన్నా ఎవరు ఆయన్ని కలవాలన్నా కోటరీని ప్రసన్నం చేసుకోవాలా అన్నాడు. అందువల్ల బయటికి రావాల్సి వచ్చింది. జగన్ దృష్టిలో నేను లేను, మనసు విరిగిపోయింది ఆయనకి నా మీద, అందుకే బయటకు వచ్చాను. ఎందుకు అంటే ఆయన టార్గెట్ ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు అంటే సెకండ్ ప్లేస్లోకి వెళ్ళిపోయారు భారతిరెడ్డి గారి వల్ల. ఈయన మీద వైజాగ్లో ఈయన భూ కబ్జాలు ఎక్కువ పెట్టాడని, జగన్ రెడ్డి గారికి సంబంధించిన అక్రమ సంపాదన ఉంటుంది కదా, అందులో కొంత ఈయన డైవర్ట్ చేశాడని ఆయన భాషలో ఇన్ని అలిగేషన్స్ నా మీద చెప్పారు, అందుకే ఆయనకు మనసు విరిగిపోయింది, నేను బయటికి రావాల్సి వచ్చింది అని చెప్పాడు. చెప్పిన తర్వాత సీన్ కట్ చేస్తే కాకినాడ సీపోర్ట్ విషయంలో ఎంక్వైరీకి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. ఆయన బాధ మనసులో ఎంత బాధ ఉందో ఆ రోజు అర్థమైంది నాకు. కాకినాడ సీపోర్టు ఎంక్వైరీ, దానికి లిక్కర్ కేసుకి సంబంధం లేదు కదా.
అంటే ఆయన మనసులో ఫ్రస్ట్రేషన్ ఎట్లా ఉందో ఏం పాడో కానీ ఆ కేసు విచారణ అప్పుడు ప్రెస్లో మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ అప్పట్లో జరిగిందా లేదా అని కొద్దిగా తర్జన భర్జనలు జరుగుతున్నాయి. కుండ బద్దలు కొట్టేశాడు, దబేల్మని సౌండ్ వచ్చింది. లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చెప్పకనే చెప్పాడు. అంటే దీన్ని
చెప్పాలనే చెప్పాడేమో,
ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అదేదో రజనీకాంత్ సినిమాలో నరసింహ సినిమా అనుకుంటా, పెళ్లికి వెళ్తారు, పెళ్లికి చూపులకి ఒక ఫ్రెండ్ని తోలుకొని రజనీకాంత్ ఒకటికి రెండు సార్లు అందరిని పిలిచి పెళ్లి కొడుకున షర్ట్ ఎవరిదో నాకు తెలియదు అంటాడు. అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా నాకు తెలియదు అన్నాడు. అంటే చెప్పకనే చెప్పాడు పాపం, ఏ మాటకా మాట. ఇంకొక మాట అన్నాడు, ఇప్పటిదాకా లిక్కర్ స్కామ్లో సగం బట్టలు ఉపదీశారు, మిగతా బట్టలు నేను ఉపదేస్తా అన్నాడు. అసలు ఈ బట్టలు ఉపదీసే ఫ్యాంటసీ ఏందో మనకు తెలదు కానీ అది ఆయన జగన్ రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నట్టున్నాడు. సో దాన్ని పక్కన పెడితే ఈయన మాటల్లో ఆవేదనలో అంత అత్యంత సన్నిహితుడు కూడా ఎందుకు రావాల్సి వచ్చింది? సరే వ్యవసాయం చేసుకుంటున్నాడు అన్నాడు, తర్వాత ఏ సాయం చేసుకుంటున్నాడో మనకు తెలదు. ఇప్పటి వరకు ఆయన ఏ పార్టీలో జాయిన్ అవ్వలేదు, అది వాస్తవం. ఇక నెక్స్ట్ పాయింట్కి వద్దాం. జగన్ రెడ్డి గారు నిన్న మొన్న మాట్లాడుతూ, అంటే విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే, 2 days back Jagan Reddy గారు మాట్లాడుతూ సోకాల్డ్ ప్రెస్ మీట్, అంటే అందులో ఎవరున్నారో ఎదురుగా మనకు చూపించలేదు పాపం, అందుకే సోకాల్డ్ ప్రెస్ మీట్ అన్న. మాట్లాడుతూ ఏమన్నాడు, విజయసాయి రెడ్డి 3.5 సంవత్సరాలు ఎంపీ పదవి ఉండగానే వదిలేసుకొని బయటికి వెళ్ళిపోయాడు, ఎన్డీఏ ప్రభుత్వానికి లబ్ధి చేశాడు, తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయాడు. అటువంటి వ్యక్తి మాట్లాడేదాన్ని అసలు క్రెడిబిలిటీ ఏముంటుందబ్బా? ఆయన ఎట్లా విశ్వసిస్తాం మనం? ఇప్పుడు మనం ఉన్నాం, వేరే పార్టీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టించుకుంటాం, పైసలు ఇచ్చి కొనుక్కుంటాం. అటువంటి వాడు మాట్లాడితే ఏముంటుంది క్రెడిబిలిటీ? విజయసాయి రెడ్డికి అసలు క్రెడిబిలిటీ ఎక్కడుంది అన్నాడు. పుసిక్కిన అంత మాట అన్నాడు ఏంది? నిన్నటిదాకా సీన్ కట్ చేద్దాం మనం. 2024 ఎలక్షన్ ముందు పబ్లిక్లో అందరి ముందు పబ్లిక్ మీటింగ్స్లో విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని మాట్లాడే సందర్భంలో ఈయన చాలా మంచివాడు, సౌమ్యుడు, నాకు అత్యంత ఆత్మీయుడు, ఈయన ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలి విజయసాయి అన్నని అన్నాడుగా. మరి ఇప్పుడు ఈ మాట ఎందుకు కట్ చేస్తే ఈ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్గా ఎందుకు విజయసాయి రెడ్డి చెప్పినట్టు ఈయన మనసులో ఈయన ఎందుకు లేడో అది వాళ్ళకి తెలియాలి. అది పక్కన పెడితే విజయసాయి రెడ్డి గారు స్టాండ్ చాలా క్లియర్గా ఉంది. ఎందుకనేది రకరకాల రీజన్స్ అయ్యి ఉండొచ్చు. మరి జగన్ రెడ్డి గారు ఈ మాట అన్నప్పుడు విజయసాయి రెడ్డి ఇప్పటి వరకు కొద్దిగా అటు ఇటుగా జగన్ అన్నాడు, కానీ ఈ మాట ఎప్పుడైతే ఈయన అన్నాడో ఈయనకి ఎక్కడో కాలినట్టుంది. సో నేను ఈయన డైరెక్ట్ టార్గెట్ చేశాడు, నేను చెప్పవలసి వస్తే చాలా చెప్తా అని. అందులో 100% నిజం. ఎందుకంటే చెప్పవలసి వస్తే ఆయనకి తెలిసినంత ఎవ్వరికి తెలియదు. ఖచ్చితంగా చెప్పవలసి వస్తే అది ఎవరికి ముప్పో, నెంబర్ 1. నెంబర్ 2, ఈయన విజయసాయి రెడ్డి ఆ కోపంలో, ఆ బాధలో, ఆ ఆందోళనలో లిక్కర్ స్కామే ఫర్ ఎగ్జాంపుల్, మొత్తం మిగతా బట్టలు ఈయన ఒప్పదీస్తే ఫైనల్ బెనిఫిషరీ అంతిమ లబ్ధిదారులు పరిస్థితి ఏంది, ఈ మూటలు ఏ కోటకెళ్ళింది అనేది తేలిస్తే ఏంది పరిస్థితి?
ఇక్కడ
అది ఇంకొక విషయం. విజయసాయి రెడ్డి ఆ ప్రస్తావన మాట్లాడుతూ గతం ప్రెస్ మీట్లో నేను కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలిగా, అన్నీ ఒకసారి చెప్పలేనుగా అన్నాడు. ఈయనకు కూడా కొద్దిగా ప్రాణభయం ఉంది, చెప్పలేం కదా.
ఓకే.
బాబాయ్ హత్య కేసులో సాక్షులందరూ మాయమైపోయి చనిపోవాలా, ఆ భయం ఈయనకు కూడా ఉంది, వ్యక్తం చేశాడు పాపం.
అవును.
ఏ మాట కా మాట, అన్ని విషయాలు తెలిసిన మనిషి కదా. అందుకని విజయసాయి రెడ్డి ఈ విధంగా బయటపడటంలో జగన్ ఆ మాట అన్నాడు కాబట్టి ఈయన బయటపడ్డాడు. రెండో అంశం, అందులో నిజం ఉంది. మూడో అంశం, అప్రూవర్గా మారిపోతే ఎవరికి డేంజరు, ఇందులో కూడా వాస్తవం ఉంది. ఏదేమైనా ఎప్పటికైనా ఈ కేసులో A5గా ఉన్న విజయసాయి రెడ్డి లిక్కర్ స్కామ్లో ఈయన సహాయ సహకారాల వల్ల సిట్టు కానీ దర్యాప్తు సంస్థలు కానీ ఇన్వెస్టిగేషన్ కానీ ముందుకెళ్తుంది అని మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడాడు ప్రెస్లో. అంటే ఈయన సహకరిస్తున్నాడు ఆ కేసులో ఎవరిని ఏం చేయాలనేది.
ఓకే.
సో ఈ భయం జగన్ రెడ్డి గారికి ఉండి ఉండొచ్చు, ఆయన ఆపుకోలేక మాట అని ఉండొచ్చు, ఈయనకి ఎక్కడో కాలి ఈ విషయాలను బయట పెట్టి ఉండొచ్చు, ఇంకా బయట పెడతాడేమోనని కూడా నాకు అనిపిస్తూ ఉంది.
ఓకే. ఇక్కడ ధనుంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి గురించి కూడా వారు శుద్ధపూసలు, మచ్చలేని అధికారులు అంటూ ఒక కామెంట్ కూడా చేశారు కదా జగన్మోహన్ రెడ్డి. ఈరోజు విజయసాయి రెడ్డి మీరు గతంలో చెప్పినట్టు 2024 ఎలక్షన్కు ముందు ఏదైతే మాట్లాడాడో ఇప్పుడు విజయసాయి రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. రేపొద్దున వీరు కూడా అప్రూవర్గా మారితే వారిపైన కూడా ఇదే కామెంట్లు చేయొచ్చేమో జగన్మోహన్ రెడ్డి.
లే, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకొకటి సంబంధం లేని అంశం అంటే మతి స్థిమితం అంటే స్ట్రాంగ్ ఇది లేదా మైండ్ పవరు.
ఖచ్చితంగా చేస్తారు.
ఆయన ఏమంటాడంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు, ధనుంజయ అన్న కొడుకు మ్యారేజ్ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, కృష్ణమోహన్ రెడ్డి అన్న అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, బాలాజీ గోవిందప్పని ఉన్నాడే రెండో కూతురికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు.
అవును. మొన్నే పెళ్లి చేశాడు.
ఈ పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి అసలు? మరి నాకు అర్థం కాలే. అంటే ఎవరికైతే పిల్లలకి పెళ్లి సంబంధాలు చూడరో వాళ్ళని వెతికి పట్టుకొని అరెస్ట్ చేయాలా? కాదు కదా. ఇటువంటి సంబంధాలు చూసేటప్పుడు అక్రమాలు చేయకుండా ఉండేది ఉండే, ఎందుకు అక్రమం చేయాలా? కేసులు పెట్టినప్పుడు పెళ్లి సంబంధాలకి దానికి సంబంధం ఏంటి? ఇంకొక మాట, గోవిందప్పని బాలాజీ నాకు సంబంధమే లేదంటాడు. భారతీ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్ ఈ రోజు కూడా వెబ్సైట్లో ఆయన ఫోటో ఉంది.
అవును.
అంటే ఆయన ఉద్దేశం అది భారతీ సిమెంట్ నాకు సంబంధం లేదు, భారతీ రెడ్డి గారిది కదా అని అయ్యి ఉండొచ్చు.
ఓకే.
ఏదేమైనా ఆయన మాట్లాడే మాటలు, చేసిన పనులు, చేస్తున్న పనులు పొంతన లేకుండా కొద్దిగా కాంట్రడిక్టరీగా అనిపిస్తూ ఉన్నాయి.
Right. Thank you so much.
Thank you.